సావిత్రితోనేమో ఈ అమ్మాయి తన లెవరని చెప్తున్నాడు ఈ అమ్మాయితోనేమో ఆ అమ్మాయి తన లెవరని చెప్తున్నాడు ఆ అమ్మాయితోనేమో సావిత్రి తనని చెప్తున్నాడు టోటల్ గా అందరినీ తన లవరని చెప్తున్నాడు బాబాయ్ ఏమో అందరినీ చెల్లి అంటున్నాడు కాదంటే కొట్టేస్తున్నాడు అయినా సరే నేను ఒప్పుకోను రే గోపి నీకు సావి త్రీయే కాకుండా సావి వన్ సావి టూ కూడా ఉన్నారనమాట బాక్కి ఇష్టం అన్నావని నా మాట వినకపోతే రేపు జరిగేది అదే ఓ పోలీస్ బుర్ర వేసుకుని తెగ ఆలోహించేసి బ్రెయిన్ డ్యామేజ్ చేసుకోకు ముందా గోపి గారికి మన సావిత్రితో ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయ్యి అప్పుడు తేలుతా అసలు కదా ఏంటో ఓకే అయితే వెంటనే వెళ్లి అక్క బావతో పెళ్లి విషయం మాట్లాడదాం యా ముందు అక్కడ పేల్చా తర్వాత అక్కడ తేలుద్దామా అంతేనట్టావా మరి అంతే కదా అయితే పదా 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 ఇంట్లో ఎవరు లేరా నేను తప్ప ఎవరు లేరు నువ్వు అవును నువ్వు సావిత్రి బాబు కదా మీకెల్ తెలుసు నీ గురించి నాకు చాలా విషయాలు తెలుసు ఈయన అదేంటి నాకంటే కూక్ ఎక్కువ తడ కళ్ళు బయటకు వచ్చేసింది అలాంటిదేం లేదు మేనుఫాక్చరింగ్ డిపెంట్ ఓ ఇంత ఎందుకు వచ్చినట్టు మీతో పెళ్లి విషయం అని నాకు పెళ్లి ఆల్రెడీ ఫార్టీ ఇయర్స్ అయింది మళ్ళీ చేసుకోండి ఫ్రెష్ గా ఉంటది వచ్చింది మీ పెళ్లి గురించి కాదు గోపి సావిత్రి పెళ్లి గురించి వాళ్ళ పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది కానీ మనం ఎందుకు మాట్లాడడం పెద్దలు మనం కూడా మాట్లాడుకోవాలి కదండి ఏమిటండి ఎవరు సావిత్రి మావయ్య బావాను గోపి పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చారు పెళ్లి విషయమా మరి నుంచో పెట్టి మాట్లాడుతున్నారే నేను నుంచో పెట్టలేదు వాళ్ళే నిలబడ్డారు ఆయన కూర్చోమని చెప్పలేదండి ఆడు కూర్చుంటా అని అనలేదు మీరు ఊరుకోండి మేము కూర్చుంటాం అయితే వెళ్ళి కూర్చోండి కూర్చోండి ఇప్పుడు చెప్పండి వచ్చింది మీరు మీరు చెప్పండి చెప్పనికే ఉందండి పట్టించుకోకండి చెప్పండి అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు పెద్ద నాలుగు అక్షంతలు వేస్తే బాగుంటుందని నాలుగేంటి చాలా వేయచ్చు పెళ్లి జరిగితే అవును పాపం చెల్లెళ్ళ పెళ్ళయ్యే వరకు తనువు చేసుకుని అంటున్నాడు చెల్లెళ్ళెవరు అదేనండి మీ మనవరాళ్ళు నాకు మనవరాళ్ళ ఉన్నది ఒకే ఒక్క మనవుడు అయితే నేను చెప్పిందేమి లేదమ్మా గోపి తనకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పాడు అలా చెప్పాడా గోపి అయితే అదే కరెక్ట్ వాడికి ముగ్గురు చెల్లెళ్ళు నాకు తెలియకుండా వాడికి చెల్లెళ్ళు ఏమిటండి వాడుకున్న చెల్లెళ్ళు నువ్వు మర్చిపోతే ఎలా మేము వెళ్ళి కాఫీ తీసుకొస్తాం మీరు కూర్చోండి వీడు కవర్ చేసాడు అసలు ఇదంతా చూస్తుంటే నీకు ఆ గోపిగడు పెద్ద గోల్మాల్ గోవిందాలా అనిపించట్లేదా సార్ సార్ మీరేం సార్ ఎలా వచ్చారు మీ పెళ్లి విషయం మాట్లాడానికి వచ్చారు అవును మీ బామ్మ ఏమిటయ్యా నీకు చెల్లెళ్ళేరంటున్నారు అది పక్కలు మాట్లాడుకున్నారండి సార్ అది కదా చెప్తా మీరు పదండి నిజం చెప్పు నీకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారా ముగ్గురు చెల్లెళ్ళే కాదు సార్ ఇద్దరు అమ్మలు కూడా ఉన్నారు ఇద్దరు అమ్మలా అవును నాకు ఒక నాన్న ఇద్దరు అమ్మలు ముగ్గురు చెల్లెళ్ళు అంటే మా నాన్నకి ఇద్దరు పిల్లలు చెప్పిందే మళ్ళీ చెప్తున్నాం పండు నేను మొదటి వెళ్ళాను కొడుకుని ఆ ముగ్గురు అమ్మాయిలు నా రెండో అమ్మ కూతుళ్ళు మా బామ్మకి మా నాన్న రెండో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక దాంతో ఇంట్లో నుంచి బిటికి పంపించేసింది ఒకరోజు కారులో వెళ్తుండగా యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోయారు ఆ విషయం తెలిసి మా రెండో అమ్మ ఆర్ట్ అటాక్ వచ్చి చనిపోయింది దాంతో మా రెండో అమ్మ కూతుళ్ళు రోడ్డును పడిపోయారు రోడ్డును పడ్డం అంటే ఆ పట్టడం కాదు ఎంతైనా నా ఎంతైన అందుకే బామ్మకు తెలియకుండా వాళ్ళ ముగ్గురిని పెంచి పెద్ద చేశాను ఇది అసలు విషయం ఈ కథ మినిమం ఎపిసోడ్లో అవుద్ది జీవితాన్ని మించిన కథలు ఎక్కడుంటాయి పండు నేను చేసింది అంటే తప్పేమ చెప్పండి సిఐ గారు నేను మోసకండా లేదయ్యా నువ్వు పక్కా ఓ పని చేద్దాం వచ్చే శుక్రవారం మంచి రోజు ఆ రోజు నిశ్చితార్థం పెట్టుకుందాం పెళ్లి నీ చెల్లెళ్ల పెళ్లి తర్వాతే పెట్టుకుందాం నిశ్చితార్థం కూడా అప్పుడే పెట్టుకోవచ్చు కదా ఓ కావాలంటే నీ చెల్లెళ్ళకు సంబంధాలు వెతకడంలో నేను హెల్ప్ చేస్తాను నేను కూడా చేస్తా అది కాదు సార్ ఇంకేం మాట్లాడద్దు వచ్చే శుక్రవారం నిశ్చితార్థం అంతే అంతే మీరు నేను ఎవరో మీకు తెలియదు కానీ మీరు ఎవరో నాకు చాలా బాగా తెలుసండి నేను సావిత్రి భావన సావిత్రి ఎవరు అదే మీ అన్నయ్య గోపి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అవి బాబాయ్ ఎందుకు కొట్టారు నన్ను గోపి చెల్లెలన్నందుకు అదేంటండి గుళ్ళు ఏమో మీరు గోపి చెల్లులు కాదండి మా బాబాయ్ కొట్టాడు ఇక్కడేమో చెల్లెలు అంటే మీరు కొట్టారు ఎందుకు మీ గోపి ఏమవుతాడండి నేను గోపి ఎవరిని కానీ తన భావనని ప్రేమిస్తున్నాడు అంటే భావన కూడా గోపి చెల్లెలు కాదనమాట అయితే నేనే కరెక్ట్ ఏంటి కరెక్ట్ మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తా నాతో వస్తారా కొత్త వచ్చాయా ఓ కేసు పట్టుకున్నాం సార్ కేసా అవును సార్ ఆ అమ్మాయి సిటీలో పిచ్చి పిచ్చిగా పచ్చి పచ్చిగా తిరుగుతూ సొసైటీని పాడు చేస్తుంది సార్ అందుకే ట్రాప్ చేసి మరీ పట్టుకున్నాం సార్ వెరీ గుడ్ అంటే సిటీలో ఉన్న కుర్రాళ్ల ఆరోగ్యాన్ని కాపాడారన్నమాట ఎక్కడ అమ్మాయి ఈ అమ్మాయితో మీకు కూడా పరిచయం నువ్వనుకుని ఆ పరిచయం లేదయా కొద్దిగా పక్కకి రామ్మా ఏంటిది ఎంత మీ అన్నయ్య నీకు పెళ్లి చేయటం లీడ్ చేస్తే మాత్రం ఇలా బరి తెగించి బజాను పడతావా పరిచయం బాగానే పెంచుకుంటున్నారు సార్ చూడమ్మా ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే ఎంత ఫీల్ అవుతాడో తెలుసా అంత ఫీల్ అవడానికి నాకు అన్నయ్యలు లేరు అన్నయ్య లేడా మరి ఆ రోజు పంకజ లాడ్జీలో నీతో ఉన్న గోపి ఓ అతనా మిమ్మల్ని చూసి టెన్షన్ పడి అలా అబద్ధం చెప్పాడు అతను నా ప్యాసింజర్ గానే వచ్చాడు బాబాయ్ నేను చెప్పింది కరెక్ట్ ఆ గోపి గారు మనందరినీ ఎదవలం చేశాడు ఈ అమ్మాయి చెల్లెలు కాదు గోపి గారి చెల్లెలు ఎక్కడ ఉంది ఈ అమ్మాయి ఈ వాడికి చెల్లెలు కాదు ఎవ్వరికి చెల్లెలు కాదు ఈ విషయం నేను ముందే చెప్పాను కదా నిజం ఎప్పుడుగానే తెలుస్తుంది పండుగ పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదురా సూక్తుల తర్వాత ముందా గోపి సంగతి చూడు ఈ ఇద్దరు వాడి చెల్లెళ్ళు కాదంటే భావన కూడా వాడి చెల్లెలు కాదేమో భావన తన చెల్లెలు కాదు గోపిలు ఎవరు సార్ మరి మా సావిత్రి తీసుకొచ్చి అడిగితే తెలిసిపోద్దు కదా సావిత్రి గోపి నేను ప్రేమిస్తున్నది నిజమేనా లేదు మావయ్యా ఇదంత నాటకం పండు నువ్వు నవ్వుకో సుబ్బరావు లాకప్ గది ఖాళీ చేయించు లాటిలన్నీ రెడీ కాపెట్టావు రూములు తొడవకుండా కంపోజ్ చేయాలి పదా బాబాయ్ బావన్న కూడా తీసుకెళ్తాం హలో ఎంఎస్ స్పీకింగ్ స్పీక్ లే కానీ మీ ఓన్ని పెద్ద పీకుడు పేడని అందరం కలిసి వస్తున్నాము లాకప్ డెత్ అయిపోయడానికి రెడీగా ఉండమని చెప్పే ఏంట్రా తాగి వాగుతున్నావా తాగి ఓడితో వాగుతున్నాను మీ ఓడు లవర్సం అని చెప్పి ఆడి నాటకాలని మా తెలిసిపోని ఆడు మాటని అనవసరంగా అందరూ నన్ను కొట్టారు ఇప్పుడు నేను రివాంజ్ తీసుకోవడానికి అన్ని అరేంజ్మెంట్స్తో వస్తానో మీ ఓడిని ఎక్కడికి పారిపోకుండా దయచేసి కోఆపరేట్ చేయమని చెప్పా రెండు బాబాయ్ రే గోపి గోపి ఓపె అరుస్తావు పంపలు అంటుకుపోయినా ఏమైంది నీదంతా నాటకం అని అందరికీ తెలిసిపోయిందంట నిన్న ఏమైనా సరే లాకప్ డెత్ చేస్తారని ఆవేశంగా సీఏ బయలుదేరి వస్తున్నాడంట నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపో అది కాదు అందుకుంటే బీర్ బాటిల్స్ అమ్ముకు బతకొచ్చాయా నీకు ఎందుకు నువ్వు వెళ్ళిపో చెప్తాను ఆడు పెద్ద మేధావు కాబట్టి బయలుదేరి వస్తానని ఫోన్ చేశాడు బుర్ర తక్కువ ఎదవా నువ్వు వెళ్ళబోయా చెప్తాను ఎల్లు బాబు నిన్న దేవుడే కాపాడాలరా బాబోయ్

వాడు ఎటూ తప్పించుకోలేడు ఇంకా మిగత రటాలండి మిత్రు ఇట్టేయాలండి నువ్వి ఇట్టెళ్ళు యా వచ్చిందట్టు ఇచ్చేరా అయితే నువ్వే చెప్పేటలు ఇడి మమ్మ దానికి కొట్టలేదు చెప్పరా రాయ్ సార్ వాడు పారిపోకుండా కింద కాపలాగా ఆయుంటారా ఓకే సార్ డై Dorito <laughs> to tori... చెప్పడం కంటే మనం పట్టుకోవడం మేడం ఏంటి ఏమైంది నన్ను ఇక్కడ కూడా తీసుకొచ్చి బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాడు నన్ను కాపాడండి ఇదిగో నేనే ఇంతవరకు మునిగిపోయాను నన్ను కాపాడేవాడు ఎవడో లేడు నిన్నే కాపాడతాను సరే సరే వేరే ఎవరిని ఎత్తుకో అన్నయ్య కనీసం ఈ కట్ల ఇప్పన్నయ్యా అన్నయ్య సీరియస్ లేవుడు సెంటిమెంట్ ఒకటి ఏం చేస్తాం ఇప్పుతాం బాబోయ్ ఈడేదో ఎస్కేప్